ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. మనము క్రిస్మస్ గురించి, క్రిస్మస్ అంశాలు, క్రిస్మస్ మీద కొన్ని అంశాలు మనం ధ్యానం చేస్తా ఉన్నాము. ఈ రోజు కూడా క్రిస్మస్ గురించి కొన్ని విషయాలు మనం ధ్యానం చేద్దాం. ప్రార్థనతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, జీవం కలిగిన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. నువ్వు ఈ లోకంలో జన్మించావంటే మమ్మల్ని ప్రేమించి, ఈ లోకంలో మరణించావంటే మమ్మల్ని ప్రేమించే నాయన, మా ప్రాణమును నిత్య నరకాగ్ని నుండి మమ్మల్ని రక్షించుటకు, మా ఆత్మలను రక్షించుటకు, మా ఆత్మల కాపరివైన నీవు మా కొరకు నాయన నశించిపోచిన మమ్మల్ని వెదకి రక్షించుటకు ఈ లోకంలో దిగి వచ్చినటువంటి నాయన ఆ నీ జన్మదినాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ప్రపంచవ్యాప్తంగా నాయన సర్వలోకము సంతోషంతో ఆర్భాటంతో నాయన క్రిస్మస్ వేడుకను జరుపుకుంటూ ఉండగా ప్రతి చోట నీ నామం మహిమపరచబడినట్లు అనేకులు క్రీస్తును హృదయంలో చేర్చుకొని నాయన నీ నామం ద్వారా తండ్రి రక్షణ పొందుకుంటకు సహాయం దయచేయమని, నిత్య నిత్య నరకము నుండి సాతాను చెర నుంచి విడిపించబడ్డ కృప దయచేయమని, ఈ రోజు మేము తండ్రి ధ్యానం చేయకొచ్చినటువంటి వాక్యము ద్వారా మీరు మా అందరితో మాట్లాడమని, మీ వాక్యాన్ని మా హృదయంలో ఫలింప చేయమని యేసయ్య జీవముల పరిశుద్ధ నామములో మిక్కిలి వినయంగా ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. క్రిస్మస్ అంటే దేవుడు ఈ లోకములో, యేసు ప్రభు ఈ లోకములో దేవుడిగా, పసిబాలకుడిగా మన పాపముల కొరకు మరి ఈ లోకములో జన్మించినటువంటి ఆ దినాన్ని జ్ఞాపకం చేసుకుంటూ 2025 సంవత్సరాల క్రితం నుండి మరి మనము చేసుకుంటున్నాము క్రిస్మస్ పండుగ అనుకుంటాం. కానీ యేసుక్రీస్తుని ఆరాధించటం, మరి యేసుక్రీస్తును మరి క్రిస్మస్ దినాన్ని, క్రిస్మస్ అంటేనే క్రీస్తుని ఆరాధించటం, క్రైస్ట్ మాస్. 2020 సంవత్సరాల క్రితం యేసు ప్రభు జన్మించాడని ప్రపంచం అంతా భావిస్తున్నట్లుగా మనము అనుకుంటాము. కానీ మరియ గర్భాన జన్మించాడు యేసు ప్రభు 2025 సంవత్సరాల క్రితం. మన సందర్భాన్ని బట్టి క్రిస్మస్ క్రీస్తు పుట్టుక పండుగను మనం జరిపించుకోవటం, క్రీస్తును ఆరాధించటం, సెలబ్రేట్ చేసుకోవటం చేస్తా ఉంటాం. కానీ యేసుక్రీస్తు ప్రభు ఆది సంభూతుడు. ఆయన జగత్తు పునాది వేయబడక ముందే ఆయన ఉన్నవాడు అనువాడు. మోషేతో మాట్లాడుతూ మండుచున్న పొద దగ్గర మాట్లాడుతూ చెప్తాడు కదా, నేను ఉన్నవాడను అనువాడునై ఉన్నాను అని చెప్తాడు. నువ్వెవరు అయ్యా, నిన్నెవరు పంపించారు అని నేనేం చెప్పాలి ఫరో దగ్గరికి వెళ్ళి లేదా ఇస్రాయేల్ దగ్గరికి వెళ్ళి అంటే, ఉన్నవాడు అనువాడైన దేవుడు పంపించాడని మోషేతో చెప్పమంటాడు. కాబట్టి యేసయ్య 2020 సంవత్సరాల క్రితం కన్యమరియ గర్భాన జన్మించిన దేవుడు కాదు. ఆయన జగత్తు పునాది వేయబడక మునిపే ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యమే దేవుడై ఉండెను. ఆయన ఆది యందు నుండి ఉన్నవాడు అనువాడనైన దేవుడు. భూమి పుట్టక మునిపే ఆయన ఉన్నవాడు.
హెబ్రీ 10:5లో చూస్తే మనము నీ చిత్తం నెరవేర్చుటకు నేను వచ్చి ఉన్నాను అంటాడు. అంటే మనకు ఆయన ఇంతకు ముందే ఉన్నాడని తెలియజేస్తుంది కదా. ఉదాహరణకి మనకి మిషనరీలు వచ్చారు. కొన్ని వందల సంవత్సరాల క్రితం భారతదేశానికి మిషనరీలు వచ్చి యేసు క్రీస్తుని గురించి, మరి ఇక్కడ ఆయన ప్రేమను గురించి, ఆయన త్యాగాన్ని గురించి, ఆయన మరణమును గురించి, ఆయన ఈ లోకములో ఎందువల్ల జన్మించవలసి వచ్చింది అని తెలియజేసి మిషనరీలు ఎంతో సేవ చేశారు ఈ లోకంలో. ఒకప్పుడు మరి మన దళితులు మరి అంటరాని వారుగా ఉన్నారు, ఎన్నో విధాల బాధలు అనుభవిస్తున్నారు. మరి వాడిని చదువుకోవటానికి అవకాశం లేదు, వాళ్ళకి ఆలయాల్లో ప్రవేశం లేదు. మరి ఎన్నో ఇబ్బందులు పడుతున్నటువంటి వారిని వాళ్ళు ఆదరించారు. మా ఒంగోలు ప్రాంతంలో అయితే తినడానికి ఆహారం లేక కరువు వచ్చింది. కరువు వస్తేప్పుడు దాత కరువు అని వచ్చింది. అంటే పెట్టే వాళ్ళు లేరు ఆహారం. క్లౌదర్ గారు ఇక్కడ మరి అన్నము వండి అటువంటి వారందరికీ ఆకలి తీర్చేవాళ్ళు. బురద తినేవాళ్ళు అంట ఆ రోజుల్లో. ఆహారము దొరకక బురదను తిని వాళ్ళు కడుపులు నింపుకునేవాళ్ళు. చూడండి ఎంత భయంకరమైన పరిస్థితిలో మరి ఆ క్లౌదర్ గారు మిషనరీ సేవకుడు ఆయన వచ్చి ఇక్కడ మరి అందరికీ ఆహారం వండించి పెడుతుంటే ఒక ఆయన ఆకలి తట్టుకోలేక ఆ వేడి వేడి అన్నం తిని పాపం చనిపోయాడంట, పేగులు కాలిపోయి. చూడండి ఎంత భయంకర పరిస్థితిలో. అయితే మిషనరీ వచ్చి ఇక్కడ బలమైన సేవ జరిగించి ఈనాడు మరి ఎన్నో గొప్ప గొప్ప కార్యాలు, సేవా కార్యక్రమాలు జరిగించారు. మరి వాళ్ళు ఎక్కడి నుంచో వచ్చారు మిషనరీలు. ఇక్కడ రాకముందు వాళ్ళు ఎక్కడ ఉన్నారు, వాళ్ళకి ఒక స్థిర నివాసం అనేది కలిగి ఉన్నారు. అదే విధంగా యేసు ప్రభు ఇక్కడికి రాకముందు పరలోకములో ఉన్నవాడైన ఉన్నవాడు అనువాడు అనమాట. ఆయన ఈ భూమి మీదకి రాక మునిపే, మరి ఈ భూమి మీద జన్మించక మునిపే ఆయన సృష్టి ఆరంభానికి ముందే ఉన్నాడని మనం గ్రహించాలి. తర్వాత సామెతల గ్రంథము 8:22-26 వరకు చూస్తే, పూర్వకాలమందు తన సృష్టి ఆరంభమున తన కార్యములలో ప్రధానమైనదిగా యెహోవా నన్ను కలుగు చేస్తున్నానని రాయబడి ఉంటది. అనాది కాలం మొదలుకొని మొదటి నుండి భూమి ఉత్పత్తి అయిన కాలము నాకు పూర్వము నేను నియమింపబడితిని. ప్రవాహ జలములు లేనప్పుడు, నీళ్లతో నిండిన ఊటలు లేనప్పుడు నేను పుట్టి తిని. పర్వతములు స్థాపింపక మునుపు, కొండలు పుట్టక మునుపు, భూమిని దాని మైదానములను ఆయన చేయక మునుపు, నేలమంటిని రవంతయు సృష్టింపక మునుపు నేను ఉన్నాను అని యేసు ప్రభు చెప్తున్నాడు. ఆయన తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు, త్రిత్వములు ఏకమైనటువంటి దేవుడు మన మధ్యకు తనను తాను తగ్గించుకొని ఆయన మన కొరకు శరీరధారిగా వచ్చి ఉన్నాడు. అదేవిధంగా మరి మనం చూస్తే ఒక పాస్టర్ గారు చెబుతాడు కదా, పరలోకములో ఒక మీటింగ్ జరిగిందంట, రౌండ్ టేబుల్ సమావేశం జరిగిందంట. అక్కడ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు మరి ఆయన కొలువుదీరి ఉన్నారు. ఆయన దూతలతోటి, వేల కొలది దూతలతోటి, సైన్యముల సమూహముతోటి కొలువైనప్పుడు, అయ్యా ఇదిగో ఎందరో ప్రవక్తలు పంపించాను, నా ప్రజలు నశించిపోతున్నారు, వారు వాళ్ళందరినీ కొట్టి చంపుతున్నారు, వాళ్ళ మాటలు వినటం లేదయ్యా, నా ప్రజలు నశించిపోతున్నారు అనని అక్కడ ఒక మీటింగ్ జరిగినప్పుడు తండ్రి అడిగినప్పుడు యేసుక్రీస్తు ప్రభు మరి తండ్రితో కూడా సింహాసనము ఆసీనుడైనట, విడిచిపెట్టకూడని బాధ్యతను ఎంచుకొనట, తనను తాను రిక్తునిగా చేసుకొని, నేను వెళతానయ్యా, నేను వెళతాను, నన్ను పంపించని ఆయన మన కొరకు పరమును వీడి భూలోకములో జన్మించాడు. అది క్రిస్మస్. అది ఆయన ఉన్నవాడు, ఆది సంభూతుడు ఆయన. మరి సృష్టి ఆరంభం మునిపే ఉన్నవాడు. మరి మనం కనుక చూస్తే యేసుక్రీస్తు ఎప్పటి నుండి ఉన్నాడు, ఆయన ఎప్పటి నుండి ఉన్నాడని చూస్తే యోహాను సువార్త ఇందాక కూడా చెప్పుకున్నాము. యోహాను సువార్త మొదటి అధ్యాయము 1వ వచనములో ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని వద్ద ఉండెను, ఆ వాక్యమే దేవుడై ఉండెను. మరి అదే అధ్యాయము 14 వచనములో ఆ వాక్యమే శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించెను. ప్రకటన గ్రంథం 19:13లో దేవుని వాక్యం అను నామము ఆయనకు పెట్టబడెను. యెషయా 9:6లో మనకు శిశువు పుట్టెను అని రాయబడి ఉంటది. ఇక్కడ మనకు శిశువు పుట్టెను అని ఉంటది, కానీ పుట్టబోతున్నాడని ఉండదు. అంటే ఆయన ఉన్నాడు మన కోసం. తర్వాత యెషయా ప్రవచనానికి ముందే యేసయ్య పరలోకంలో ఉన్నాడు. యోహాను సువార్త 1:3లో రాయబడి ఉంటది, కలిగినదేది ఆయన లేకుండా కలుగలేదు. అనగా యేసుక్రీస్తు సృష్టి పుట్టక మునిపే, సృష్టి ఏర్పడక మునిపే త్రిత్వములో ఏకమై ఉన్నాడు. ఫిలిప్పీ 2:6లో ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడై ఉండి దేవునితో కూడా విడిచిపెట్టకుండా భాగ్యమని ఎంచుకొనక మరి మనిషి పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకొని తనను తాను రిక్తునిగా చేసుకునెను. మరణము పొందినంతగా విధేయత చూపించాడు ఆయన. తనను తాను రిక్తునిగా చేసుకున్నాడు. ఆయన పుట్టుక ద్వారా రక్షణ కలిగినది, రక్షణ మనకు అనుగ్రహించబడినది. మరి యేసుక్రీస్తు ఈ లోకంలో జన్మించుటకు కారణం 1వ తిమోతి రాసిన పత్రిక, తిమోతికి రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 15వ వచనములో పాపులు రక్షించుటకు యేసుక్రీస్తు ఈ లోకములోనికి వచ్చెను. మత్తయి సువార్త 1:13లో తన ప్రజలను వారి పాపముల నుండి తానే రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుదురు. యేసు అంటే రక్షకుడని అర్థము. లూకా సువార్త 19:10లో నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెనని రాయబడి ఉంటది. ఆజ్ఞాతిక్రమం వల్ల పాపం వచ్చింది. ఆదాము అవ్వలు చేసినటువంటి ఆజ్ఞాతిక్రమం వల్ల పాపము, మరి పాపం అంటే దేవునికి దూరంగా నివసిస్తూ నరకాగ్నికి, నిత్య నరకాగ్నికి గురి అవుతున్న మానవాళిని రక్షించుటకు, మానవులను పరలోక రాజ్యం చేర్చుటకు యేసుక్రీస్తు ఈ లోకమునకు వచ్చెను. దేవునితో సమాధాన పరచుటకు, కోల్పోయిన దేవుని సహవాసమునకు చేర్చుటకు యేసయ్య మానవాతారిగా జన్మించాడు. గలతీ 3:23 చెరలో ఉంచబడినట్టు మనం ధర్మశాస్త్రమునకు లోనైన వారము. యేసుక్రీస్తు వచ్చేంత వరకు ఇశ్రాయేలీలు ధర్మశాస్త్రం అను చెరలో ఉన్నారు. వారిని విడిపించి క్రొత్త నిబంధన కిందకు తీసుకురావటానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. యేసుక్రీస్తు రాకమునుపు ధర్మశాస్త్రం ప్రజలను పాపానికి లోబరిచింది. ఇది వారిని దేవుని ముందు దోషులుగా నిలబెట్టింది, కానీ విమోచన మార్గం చూపించలేదు. ధర్మశాస్త్రము పాపాన్ని చూపించింది, కానీ పాపము నుండి ఏ విధంగా విడుదల పొందాలి, పాపం నుంచి ఏ విధంగా విముక్తి, మరి ఎవరు రక్షిస్తారు, ఇదన్నీ కూడా మరి ధర్మశాస్త్రం చూపించలేకపోయింది. పాపానికి లోబరిచింది, శిక్షకు లోబరిచింది. కానీ ఇది వారిని దేవుని ముందు దోషులుగా నిలబెట్టింది. కానీ విమోచన మార్గాన్ని చూపించలేకపోయింది. యేసుక్రీస్తు రాక ధర్మశాస్త్రం నుండి విముక్తి కలిగించింది. లూకా 4:18లో చెరలోనున్న వారిని విడిపించుటకు ఆయన నన్ను పంపెను. ఎఫెసీ 2:14 మీకును నాకును ఉండిన ద్వేషమును అనగా విధి రూపకమైన ఆజ్ఞలు గల ధర్మశాస్త్రమును తన శరీరం అందు కొట్టివేయుట చేత మధ్య గోడను పగలగొట్టి ఉభయులను ఏకము చేశాడు. ఎవరు? యేసుప్రభు తండ్రిని మనలను ఏకము చేశాడు. అంతకుముందు మనము ధర్మశాస్త్రం తండ్రిని మనకు దూరం చేసింది. ఇప్పుడైతే మనము తండ్రితో ఏకము చేయబడ్డాము. యేసుక్రీస్తు రక్తం వల్ల కడగబడి పాపములు ఒప్పుకొని విడిపించబడి పశ్చాత్తాపడి మరి యేసుక్రీస్తును అంగీకరించినప్పుడు యేసుక్రీస్తు ద్వారా మనకి తండ్రితో సమాధానము. అన్యజనులను యూదులను ఒక చోటికి తేబడుటే కాక వారిని దేవునికి సమీపం చేశాడు యేసుక్రీస్తు. క్రీస్తు మన సమాధానమును సమాధానకర్త అయి ఉన్నాడు కూడా. మరి ఈ సమాధానకర్తను నీ హృదయంలో నీ కుటుంబంలో చేర్చుకో ఈ రోజే. అదే నిజమైనటువంటి క్రిస్మస్ పండుగ. ఈ రక్షణ సువార్తను మనం ప్రతిరోజు కేవలం ఈ యొక్క క్రిస్మస్ దినాన్ని కాకుండా ప్రతిరోజు ప్రకటించి కొందరినైనా మనము మరణం నుండి దేవుని వైపునకు మళ్లించుటకు కృషి చేద్దాం. మార్కు సువార్త 16:15లో మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించి నమ్మి బాప్తిసం పొందిన వాడు రక్షింపబడి నమ్మని వానికి శిక్ష విధింపబడుతుంది. కాబట్టి ఇదే మిక్కిలి అనుకూల సమయము, ఇదే రక్షణ దినము. కాబట్టి యేసుక్రీస్తు నేడే రక్షణ హృదయంలో చేర్చుకొని మన పాపములు ఒప్పుకొని పశ్చాత్తాపడి మరి మనం రక్షణ పొంది నిజమైన క్రిస్మస్ ను మరి మనము జరుపుకుందాము గాక. యేసును క్రీస్తును మన హృదయంలో చేర్చుకొని మనము ఈ నిజమైన క్రిస్మస్ ను యేసుక్రీస్తు మన హృదయంలో ఎప్పుడైతే పుడతాడో, లోకంలో ఎప్పుడో పుట్టాడు ఆయన, కానీ మన హృదయంలో ఎప్పుడైతే పుడతాడో అదే నిజమైనటువంటి క్రిస్మస్. యేసు ప్రభును నా కొరకు నన్ను రక్షించుట కొరకు మనిషి రూపముగా ఈ లోకానికి వచ్చిన నమ్మి బాప్తిస్మము ద్వారా క్రీస్తులోనికి మనం వచ్చినప్పుడు, దేవుని యొక్క సహవాసంలోనికి వచ్చినప్పుడు, మరి పరిశుద్ధాత్మను పొందుకున్నప్పుడు మనము మరి నిజమైన క్రిస్మస్ ను, క్రిస్మస్ ఆనందాన్ని, క్రిస్మస్ సంతోషాన్ని పొందుకుంటాం. అటు రీతిగా మరి ప్రభు పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని సిద్ధపరచును గాక. ఆమేన్. అందరికీ వందనములు.